సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, కొన్ని ప్రాముఖ్యమైన ప్రకటనలు ఉన్నాయి. ఏప్రిల్ నెల పది, పదకొండు, పన్నెండు తారీఖుల్లో కరీంనగర్లో మీటింగ్స్ ఏర్పాటు చేశాం. అనివార్య కారణాల వలన అడ్వర్టైజ్మెంట్ చేయటానికి ఈ ఎన్నికల సమయం అనుకూలమైన పరిస్థితులు లేకపోవటాన్ని బట్టి తాత్కాలికంగా కరీంనగర్ మీటింగ్స్ నిలుపుదల చేయటం జరిగింది. ఇది ఎరిగిన వారందరికీ షేర్ చేయండి. కరీంనగర్ చుట్టుపక్కల ప్రాంతాల్లో మీటింగ్స్ కొరకు కొన్ని వేల మంది ఎదురు చూశారు. దయతో ఈ విషయమే మన్నించండి. ఎలక్షన్ కోడ్ ఉన్న కారణాన్ని బట్టి అడ్వర్టైజ్మెంట్ చేయటానికి అనుకూలమైన పరిస్థితులు లేవు కనుక ప్రస్తుతానికి నిలుపుదల చేయటం జరిగింది. ఎప్పుడు మరలా మీటింగ్స్ ఏర్పాటు చేసేది ఆ వివరాలు తర్వాత మీకు తెలియచేస్తాం. దయతో మన్నించండి, ప్రార్థన చేయండి. అలాగే నిన్నటి ఆదివారం ఎమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో నుండి రెండు అద్భుతమైన వర్తమానాలు అన్ని జనుల మధ్యలో నీ బ్రతుకు అపహాస్యంగా మారిపోయిందా? అయితే ఇది నీ కోసమే ఓ దివ్యమైన సందేశం. నా జీవితంలోనే ఎందుకు ఈ శ్రమలు, నాకే ఎందుకు ఇన్ని శోధనలు? బహు చక్కటి వర్తమానం, వినకపోతే తప్పకుండా వినండి. అలాగే నిన్న సాయంత్రం ఉప్పల్ బ్రాంచ్ మందిరం ఫిర్జాదిగూడలో భలే తాత మనవడు మధ్యలో భలే భలే తండ్రి అని అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల జీవితంలో నుండి ఒక దివ్యమైన వర్తమానం పరిశుద్ధాత్మ దేవుడు వినిపించారు. తప్పకుండా వినండి, వినకపోతే అనేకులకు షేర్ చేయండి. ఒక తల్లి అయితే ఏడ్చుకుంటా మెసేజ్ పెట్టింది. ఇప్పటికే మూడు మూడు మార్లు సెకండ్ సెషన్లో అందించబడిన వర్తమానం నేను విన్నాను అన్నయ్య. ఆ వాక్యం విన్నంతసేపు నేను ఏడుస్తూనే ఉన్నాను, కళ్ళమ్మ నీళ్లు ధారలుగా కారిపోయాయి.
నిజంగా నాతోనే దేవుడు మాట్లాడే వాక్యం చేత నన్ను బ్రతికించాడు. మూడు సార్లు విన్నా నాకు తృప్తి తీరలా, మరలా మరలా వింటున్నాను అని అలాంటి దివ్యమైన వర్తమానాలు ప్రభు వినిపించారు. తప్పకుండా వినండి, ఆశీర్వదించబడండి, అనేకులకు షేర్ చేయండి. మంచిది. క్రైస్తవ తల్లిదండ్రులకు పిల్లల విషయమై మనం తీసుకోవలసిన జాగ్రత్తలు, మరి విశేషంగా ఒక మూడు అలవాట్లు పిల్లలకు పిల్లల దరి చేరకుండా క్రైస్తవ తల్లిదండ్రులారా ఈ మూడు లక్షణాలు పిల్లల దరి చేరకుండా జాగ్రత్త తీసుకోండి. నా ప్రార్థన, నా ఆశ, నా ఆశ కాదు, దేవుని వాక్యపు లోతులో దేవుని ఆశ. నిన్ను దేవుడు ఆశీర్వదించిన దానికంటే, తల్లిగా తండ్రిగా నిన్ను దేవుడు బలపరిచి దీవించిన దానికంటే, నీ గర్భాన పుట్టిన పిల్లలను నీకంటే శక్తిమంతులుగా ఆశీర్వదించాలి. ఇది దేవుని ప్రణాళిక. ద్వితీయోపదేశకాండంలో చూస్తాం కదా, నీ పితరుల కంటే నిన్నెక్కువగా ఆశీర్వదిస్తాను అని. అంటే తరం తర్వాత తరం తన ప్రజలను అన్ని రీతులుగా రెట్టింపుగా ఆశీర్వదించాలి అనేదే దేవుని యొక్క ప్రణాళిక. ఆశీర్వాదం మన పిల్లలు చూడాలంటే మూడు లక్షణాలకు దూరంగా ఉంచండి. ఒక దివ్యమైన గుణానికి పిల్లలను దగ్గరగా పెంచండి. నంబర్ వన్, తిండిపోతనం. నంబర్ టూ, నిద్రపోతనం. నంబర్ త్రీ, సోమరిపోతనం. పిల్లలకు పొరపాటున దగ్గరకు రానివ్వద్దు. మరి దేనికి దగ్గరగా బ్రతకాలి? శ్రమ జీవితాన్ని అలవాటు చేయండి. శ్రమపడే మనస్తత్వాన్ని అలవాటు చేయండి. శ్రమ మన ఆయుధం అయితే విజయం మనకు బానిసగా మారిపోతుంది. యేసుక్రీస్తు వారిని గురించి పేతురు భక్తుడు అంటారు, క్రీస్తు శరీరమందు శ్రమపడెను సుఖపడెను అని రాయల. మరలా చెప్పంటారా? క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించండి అంటాడు. శ్రమపడే మనస్సు అంట it's our weapon, అది మన ఆయుధం. యుద్ధభూమిలో విజయం సాధించాలంటే ఆయుధం ఉండాలి కదా.
జీవిత పోరాటం, జీవితమే ఒక యుద్ధం, సమరం, సంగ్రామం. ఈ జీవిత పోరాటంలో నువ్వు విజేతవు కావాలంటే నీకు ఆయుధం కావాలి. ఏంటి ఆయుధం? శ్రమపడే మనస్సు నీకు ఆయుధం. పిల్లల్ని ఎప్పుడు ఏదో ఒక పని చేపిస్తూ, అది చదువా, కూలి పనే, వంట పనే, ఏదో ఒక పని చేపిస్తూ శ్రమలకు అలవాటు చేయండి. మేము కష్టపడ్డామండి, మా పిల్లలకు ఏ కష్టం రాకుండా మేము పెంచాలనుకుంటున్నామండి, పొరపాటు. అది సరైన పేరెంటింగ్ కాదు. తల్లిదండ్రులారా, తిండిబోతుతనం పిల్లలకు అలవాటు చేయొద్దు. ఏమంటారు? మోతాదుకు మించి తింటా ఉంటే పెట్టే శక్తి నీకుండి ఉండొచ్చు, నీ పిల్లలంటే ప్రేమ నీకుండి ఉండొచ్చు. తిండిపోతాను it leads to నిద్రపోతాను. ఈ రెండు కలిపితే సోమరిపోతు సంఘానికి వాడు ప్రెసిడెంట్ అయి కూర్చుంటాడు. ఏ సోమరిపోతాడైనా విజయం సాధించినట్లుగా మీరు చూసారా చెప్పండి? ఈ మూడింటికి పిల్లలను దూరంగా ఉంచండి. చదువుకుంటున్న బిడ్డలారా, నిద్రపోతనానికి అలవాటు చేసుకోవద్దు. తిండిపోతనానికి, సోమరిపోతనాన్ని దగ్గరకు రానివ్వద్దు. శ్రమను ఆయుధంగా ధరించండి. విజయం మీ కాళ్ళ ముందు పడేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. పిల్లల్ని ఎలా పెంచాలో, పిల్లల విషయంలో ఎలా జాగ్రత్త తీసుకోవాలో లేఖనమే మనకు గొప్ప ఆధారం. ఇస్సాకు యాకోబును బ్రతుకుదెరువు నిమిత్తం కొన్ని పరిస్థితులను బట్టి కనాను దేశం నుండి పద్దనరాముకు, అదే లాబాను దగ్గరికి పంపించాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇస్సాకు ఎవరు? అబ్రహాము యొక్క కుమారుడు. అబ్రహాం ఎవరు? దేవుడైన యెహోవా చేత అన్ని విషయాల్లో ఆశీర్వదించబడినవాడు. ఇస్సాకు ఎవరు? అబ్రహాము కంటే మరెక్కువగా ఆశీర్వదించబడినవాడు. ఇప్పుడు యాకోబు ఏమై ఉంటాడు? తాత అంత గొప్ప కుబేరుడు, తాతను మించినవాడు తండ్రి కదా. యాకోబు ఇంకెంత ఘనమైన స్థితిలో ఉన్నాడో. ఏశావు యాకోబుల మధ్యలో జరిగిన పరిస్థితులను బట్టి కుమారుణ్ణి పద్దనరాము దేశానికి పంపిస్తున్నాడు. పంపించేటప్పుడు, అమ్మో ఆ దేశంలో నా కొడుకు కష్టపడకూడదు, ఆహా మా నాన్న ఎంత గొప్పోడు, నేను మా నాన్న తాదాన్ని అంతగా సంపాదించాను, అమ్మో నా బిడ్డకి ఏ కష్టం రాకూడదు అని గొర్రెల మంద, పశువుల మంద, ఆస్తిపాస్తులు మొత్తం ఇచ్చి, నాన్న ఇది తీసుకుని నువ్వు అక్కడికి వెళ్ళి బ్రతకరా అని ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వలేదు ఇస్సాకు.
ఏం చేశాడో తెలుసా? చేతి కర్రనిచ్చాడట. జస్ట్ ఒక కర్రనిచ్చి అంటాడు, ఈ యొర్దాను దగ్గర ఒట్టి చేతి కర్రతో నేను యొర్దాను దాటి పద్దనరాముకు వెళ్ళాను. అరే, కోట్లకు పడగెత్తిన వాడు కదా ఇస్సాకు, అంత కోటీశ్వరుడు కదా, కొడుకును ఒట్టి చేతులతో పంపిస్తాడా? ఎందుకు పంపించాడో తెలుసా? వీడు తన కాళ్ళ మీద తాను నిలవబడాలి, వీడు కష్టపడాలి, వీడు శ్రమపడాలి. మీకు తెలుసు కదా, కష్టపడి సంపాదించేవాడికి రూపాయి విలువ తెలుస్తుంది. ఇప్పుడు మీరున్నారు, మీరు కష్టపడి సెల్ ఫోన్ కొన్నారు, ఓ ఇరవై వేల రూపాయలు పెట్టి. ఇరవై వేల రూపాయలు నీ నెల జీతంలో సగం. ఆ సెల్ ఫోన్ ఎంత జాగ్రత్తగా వాడుకుంటారో తెలుసా? అమ్మో స్క్రాచ్ పడిద్దేమో, పగిలిపోద్దేమో. ఎందుకు? చెమటోడ్చి పదిహేను రోజుల కష్టం ఇరవై వేల రూపాయలు. అదే ఇరవై వేల రూపాయలు ఫోను మన పిల్లలకి ఇచ్చామనుకోండి, వాడు అక్కడి ఇసిరేస్తాడు, ఇక్కడ ఇసిరేస్తాడు. బండి మీద వచ్చినప్పుడు ఫోన్ పగిలిపోద్ది. ఇంటికి వచ్చి చెప్తాడు, డాడీ నా ఫోన్ పగిలిపోయింది డాడీ, ఇంకో ఫోన్ కావాలా అంటాడు. ఎంత పెయిన్ కూడా వాడు అనుభవించడు. అయ్యో ఇరవై వేల రూపాయలు వ్యర్థమైపోయాయే అన్న బాధ కూడా వాడికి ఉండదు. ఎందుకో చెప్పమంటారా? వాడు కష్టపడి సంపాదించలేదు కాబట్టి రూపాయి విలువ బిడ్డకు తెలియదు. యాకోబు ఒట్టి చేతులతో బయలుదేరాడు. వీడు తన కాళ్ళ మీద తను నిలవబడాలి. నేనంట, ఆ తండ్రికి కొడుకంటే ప్రేమ లేదా? ఏ తండ్రికి ఉండదండి పిల్లలంటే ప్రేమ. కానీ పిల్లల్ని పెంచే విధానం చూడండి. ఇస్సాకు యాకోబుకు సోమరితనం నేర్పట్ల, తిండిపోతనం నేర్పట్ల, నిద్రపోతనం నేర్పట్ల. మరి ఏం నేర్పుతున్నాడు? వీడు కష్టపడి వీడి కాళ్ళ మీద వీడు పైకి రావాలి. ఇస్సాకు చేసిన పని ఈ మధ్యకాలంలో మన మన దేశంలో ఒక వార్త వైరల్ అయిపోయింది. గుజరాత్లో ఒక వజ్రాల వ్యాపారి, విచిత్రం తెలుసా, ఆరు వేల కోట్లకు ఆస్తిపరుడు. డెబ్బై ఒక్క దేశాల్లో ఆయన వ్యాపారం విస్తరించింది. ఆయన పేరు సబ్జియో ఏదో ఉంది, సబ్జీ. తనకు కుమారుడు ఉన్నాడు. ఆ బాబు పేరు ద్రవ్య. కొడుకును పిలిచి అన్నాడు, నాన్న నీకు రూపాయి విలువ తెలియాలి. ఒక వ్యక్తి తన ఆకలి బాధలు తీర్చుకోవటానికి ఎంత కష్టపడతాడో, రూపాయి సంపాదించడానికి ఎంత కష్టపడాల్సి వస్తుందో అది నీకు తెలియాలి. కాబట్టి నేను సంపాదించిన వాటిలో నీకు చిల్లిగవ్వ ప్రస్తుతం నేను ఇవ్వను. ఒక్క నెల రోజుల పాటు నువ్వు భారతదేశంలో ఎక్కడికైనా వెళ్ళి నీ కాళ్ళ మీద నువ్వు బ్రతుకు. ఇదిగో ఈ ఏడు వేల రూపాయలు నీకు ఇస్తున్నా. అయితే ఈ ఏడు వేల రూపాయలు పొరపాటు నువ్వు ఖర్చు పెట్టుకోవద్దు, అట్లాగే ప్రక్కన ఉంచుకో. రెండవది, నా తండ్రి ఫలానా అని నువ్వు ఎక్కడా చెప్పొద్దు. మూడోది, ఎక్కడ నువ్వు డ్యూటీలో జాయిన్ అయినా ఏడు రోజులు ఎక్కడ చేయాలి, ఆ ఏడు రోజుల తర్వాత ఇంకో చోట మారాలి, రైట్? నాలుగవది, ఈ నెల రోజుల పాటులో ఫోన్ అసలు నువ్వు వాడకూడదు. ఈ నాలుగు కండిషన్ల మీద బాబును పంపించాడు. ఆ బాబు కేరళకి వెళ్ళి అనేక చోట్ల డ్యూటీ కొరకు తిరిగి ఒక బేకరీలో హెల్పర్గా జాయిన్ అయ్యాడు. తండ్రి ఆరు వేల కోట్లకు ఆస్తిపరుడు. దైవజనాంగమా వింటున్నారా? ఆరు వేల కోట్ల రూపాయలకు ఆస్తిపరుడు. అతని కుమారుడు బేకరీలో సర్వర్గా జాయిన్ అయ్యాడు. అమ్మయ్య ఉద్యోగం దొరికింది అనేలోపు ఏడు రోజులు పూర్తయిపోయినాయి. తండ్రి చెప్పిన మాట ఏంటి? ఎక్కడైనా ఏడు రోజులే పనిచేయాలి. ఆ తర్వాత ఏడు రోజులు కాల్ సెంటర్లో చేశాడట. విన్నారా? ఆ తర్వాత ఏడు రోజులు షూస్ దుకాణంలో చేశాడట. ఆ తర్వాత ఏడు రోజులు ఏమంటారు, ఈ పార్సిల్ ఆ ఫుడ్ డెలివరీ డెలివరీ బాయ్గా పనిచేశాడట. ఎక్కడ తండ్రి ఇచ్చిన డబ్బు వాడలేదు. విచిత్రం ఏంటంటే ఎంత కష్టపడి సంపాదించిన నెలకొచ్చింది నాలుగు వేలు అంట. విన్నారా ఈ మాట? తనుండే ఆ హోటల్ రూమ్ ఖర్చే రోజుకొచ్చేంత. ఒక్క పూటే భోజనం చేసి రెండు పూట్ల కడుపు మార్చుకొని నెల రోజులు కష్టపడి అప్పుడు తండ్రి దగ్గరికి వెళ్తే తండ్రి ఒక మాట అన్నాడంట, అగ్నిలో పుట్టిన పురుగు ఎండకు చావదు. ఆమేన్. అగ్నిలో పుట్టిన పురుగు ఎండకు చావదు. నాన్న, శ్రమలు నేర్పే పాఠాలు, శ్రమలు నేర్పే జీవిత పాఠాలు ప్రపంచంలో ఏ యూనివర్సిటీ నేర్పలేదు.
నిన్ను శ్రమ పెట్టాలనే మనసుతో కాదురా నిన్ను ఈ పనికి అప్పగించింది. శ్రమలు నేర్పే జీవిత పాఠాలు ఏ పుస్తకాలు నేర్పలేవు, ఏ యూనివర్సిటీ నేర్పలేదు, ఏ కాలేజీ నేర్పలేదు. తండ్రి అడిగాడట, ఇప్పుడు నీకు రూపాయి విలువ తెలిసిందా నాన్న? అయ్యో తెలియకపోవటం ఏంటి డాడీ? ఆకలి బాధ ఎట్లా ఉంటుందో తెలుసా నాన్న? తెలియకపోవటం ఏంటి డాడీ? ఒక్క పూటే భోజనం చేసేయండి డాడీ. దైవజనమా, నేనంట దేవుడు లేని ప్రజలే పిల్లల విషయంలో ఎంత జాగ్రత్త తీసుకుంటూ ఉంటే, దేవుని వాక్యం కలిగిన మనం మన పిల్లలను తిండిపోతులుగా పెంచితే, సోమరిపోతులుగా పెంచితే, నిద్రమత్తోళ్ళుగా పెంచితే రేపు వాళ్ళకు భవిష్యత్తు ఏంటి? నీ నీడలో పెరిగితే మర్రి చెట్టు నీడలో ఏ చెట్టు ఎదగలేదు తెలుసు కదా. నీడలో ఏ చెట్టు ఏ మొక్క ఎదగలేదు. ఈ మధ్య నేను విన్నాను, సిటీలో ఒక మసీదు ఉంది, మక్కా మసీదు, మీరు ఎరుగుదురు కదా, చార్మినార్ ప్రక్కన. ఆ ప్రాంతంలో ఉన్న పావురాళ్ళు ఎగరటం మర్చిపోయినాయి. ఏం మర్చిపోయినాయి? ఎందుకో తెలుసా? ఆ ఆ ప్రాంతానికి వెళ్ళినటువంటి ప్రతి సహోదరుడు అయ్యో ఇక్కడ పావురాళ్ళు ఉన్నాయని జొన్నలు ఏమంటారు గింజలు చల్లటం ప్రారంభించి, ఇప్పుడు ఉన్న చోటే ఈ గింజలు వచ్చేసరికి తిని ఎగరటం మర్చిపోయినాయంట. సుఖానికి నువ్వు అలవాటు చేస్తే వాడు తన కాళ్ళ మీద తను బ్రతకటం మర్చిపోతాడు. ఒట్టి కర్రతో పంపించాడు ఇస్సాకు యాకోబుని. తిరిగి వచ్చేటప్పుడు ఇరవై సంవత్సరాల తర్వాత అద్భుతం తెలుసా, తనకు ఆశ్రయాన్ని కల్పించిన లాబానును తలదన్నేటట్లుగా అంతకు మించిన ఆశీర్వాదంతో తిరిగి వచ్చాడు. ఈ ఆశీర్వాదం ఊరకనే రాలా. యాకోబు ఎలా ఎలా ప్రయాసపడ్డాడు చూడండి. ఆదికాండం చూడండి ఒకసారి, ముప్పై ఒకటో అధ్యాయం నలభయో వచనం నేను చదువుతాను. నలభయో వచనం, పగటి ఎండకును రాత్రి మంచుకును నేను క్షీణించిపోతుని, నిద్ర నా కన్నులకు దూరమాయింది. ఇరవై ఏళ్ళు విన్నారా ఈ మాట? పగలు ఎండకు రాత్రి మంచుకు నేను క్షీణించి తిని, నిద్ర నా కన్నులకు దూరమాయి. ఇరవై సంవత్సరాలు పోరాడాడు, పోరాడాడు, పోరాడాడు. చెమ రక్తాన్ని చెమట రూపంలో దారబోసాడు. పగలు ఎండకు, రాత్రి మంచుకు, ఎండకు ఎండి మంచుకు నాని క్షీణించిపోయింది అతని ఆరోగ్యం. కంటారా నిద్రపోయి ఎంతకాలం అవుతుందో కన్నులకు నా నిద్ర దూరమాయెను. చదువుకుంటున్న యవన బిడ్డలారా, తిండిపోతనం ఏలుబడి చేస్తుంది నిన్ను, జాగ్రత్త. నిద్రపోతనం ఏలుబడి చేస్తుంది, జాగ్రత్త. యాకోబును సవాలుగా తీసుకోండి. ఇరవై సంవత్సరాలు గడిచే లోపు లాబానును తలదన్నేటట్లుగా శక్తిమంతుడయ్యాడు, స్థితిమంతుడయ్యాడు. ఈ వాక్యం వింటున్న తల్లిదండ్రులారా, ఈ మూడు జాగ్రత్తలు పిల్లల విషయంలో తీసుకుని శ్రమలకు శ్రమకు వాళ్ళని అప్పగించండి. అది ఊడ్చే పనా, కడిగే పనా, చదువుకునే పనా, లేదు వీడు ఖాళీగా ఉన్నాడు, ఎందుకు ఖాళీగా, రూపాయి సంపాదించుకోవటం వీడికి నేర్పాలి, అప్పుడు రూపాయి విలువ తెలుస్తుందని సెలవు దినాల్లో ఎక్కడో ఏదో ఒక పనికి అప్పగించండి. అలాగని కూలి పనికి అప్పగించమని కాదు, శ్రమ యొక్క విలువ వారికి తెలియచెప్పండి. ముగిస్తున్న, శ్రమ నీ ఆయుధమైతే విజయం నీకు బానిస, అదే నీ ఆయుధం. వ్యాపారం చేసుకుంటున్న బిడ్డలారా, శ్రమను ఆయుధంగా ధరించండి. ఇది యేసుక్రీస్తు వారి ఆయుధం. ఆయన శరీరమందు శ్రమపడిన గనుక యేసయ్య శరీరమందు శ్రమపడ్డాడా, సుఖపడ్డాడా చెప్పండి? యేసయ్య శరీరమందు సుఖపడ్డాడా, శ్రమపడ్డాడా? కర్షకుడిలాగా శ్రమపడ్డాడు. ఆ మనస్సు క్రైస్తవ సంఘానికి, దైవ సేవకులకు ఆయుధంగా దేవుడు మార్చునుగాక. సేవక, శ్రమను ఆయుధంగా ధరించి శ్రమపడు. బీడుబారిన ప్రాంతాలు దున్ను, ఆత్మల పంట కోయటానికి దేవుడు కృప చూపిస్తాడు. సోమరిపోతు సేవకులకు దేవుడు ఆత్మలను అప్పగించడు. తిండిపోతు సేవకులకు, నిద్రపోతు సేవకులకు దేవుడు ఆత్మలను అప్పగించడు. నిద్రపోతూ, తిండిపోతూ, సోమరిపోతూ యవన బిడ్డలను దేవుడు ఆశీర్వదించడు. ఎవరిని ఆశీర్వదిస్తారో తెలుసా? శ్రామికులుగా ఎవరు బ్రతుకుతారో వాళ్ళ పాదముల యొద్ద విజయం సాగిలు పట్టడానికి దేవుడు కృప చూపిస్తాడు. అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. చిన్న ప్రార్థన. తండ్రి, మా పిల్లల్ని ఎలా పెంచాలో, మేము ఎలా ఎలా పెరగాలో మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. సోమరితనం దూరం చేయి, నిద్రపోతనం దూరం చేయి, తిండిపోతనం దూరం చేయి. మీ వలె శరీరమందు శ్రమపడేవారిగా ఇస్సాకు యాకోబును పెంచినట్లుగా మేము మా పిల్లల్ని పెంచినట్లుగా విశేష కృప చూపండి. యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. మరొకసారి కరీంనగర్ మీటింగ్స్ క్యాన్సిల్ అయ్యాయి, రద్దు చేయబడ్డాయి, దయతో క్షమించండి. గడిచిన ఆదివారం మూడు దివ్యమైన వర్తమానాలు తప్పకుండా వినండి. ఉప్పల్లో ఈవినింగ్ భలే తాత మనమడు, మధ్యలో భలే భలే తండ్రి అబ్రహాము ఇస్సాకు యాకోబులను గూర్చి దివ్యమైన వర్తమానం తప్పకుండా వినండి, అనేకులకు షేర్ చేయండి. కృపా సమాధానాలు మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.